హాయ్ అండి. ఇది 9వ తారీఖున జనవరి మా పెళ్లి రోజు అయిందండి. ఇది పెళ్లి రోజు వీడియో అండి. మామూలుగా ఎప్పుడు నాన్ వెజ్ తింటాం కదా, ఈసారి వెజ్ వండమని అడిగారు మా వాళ్ళందరూ. అందుకని చెప్పేసి నేను వెజ్ వండానండి. ఈ వంటలన్నీ నేనే వండానండి వాళ్ళందరి కోసం. ఏంటంటే ఎప్పుడు మా అక్క హెల్ప్ చేస్తూ ఉంటుంది, ఈసారి నేను ఒక్కదాన్నే వండుదామని చెప్పేసి వెజ్ పులిహోరను, తర్వాత పన్నీరు బఠానీ కర్రీ వండానండి. ఇదేమో చికెన్ ఫ్రై అండి, హాట్ బాక్స్లో ఉన్నది. మేము బంగాళదుంప ఫ్రై అండి, వైట్ రైసును సాంబారు వండానండి. నేను ఈ వంటలన్నీ నేనే చేశానండి. ఏంటంటే ఎప్పుడు వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు కదా, ఈసారి వాళ్ళని రెస్ట్ తీసుకోమని మొత్తం అన్నీ నేనే వండానండి. వంటలు చేయడం అన్నది కూడా నాకు చాలా చాలా ఇష్టము. అందుకని చెప్పేసి ఇవన్నీ వాళ్ళ కోసం నేనే వండానండి. వంటలు అయితే బాగా కుదిరినాయండి. ఏంటంటే పులిహోర అన్నది నేను చాలా చాలా బాగా చేస్తాను. అందుకని ఎక్కువ శాతం పులిహోర అన్నది నన్నే చేయమంటారు. అందుకని చెప్పేసి పులిహోర చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే మా తమ్ముడు వాళ్ళ బాబు మా పాపని తిట్టాడంటండి. మా మరదలతో మా పాప ఆర్గ్యూ చేస్తుంది, ఏంటి నన్ను తిట్టాడు కదా అంటే, మా మరదలు రోజు తిట్టాడు కదా మీద, ఎందుకు పిల్లోడిని కొడుతున్నావు అని అడుగుతుంది. మా మీద అయితే మామూలుగానే మా మీదతో మాట్లాడడం చాలా చాలా కష్టము. అందుకని చెప్పేసి మా మరదలు ఏం చేసిందంటే, తల్లో నీతో మాట్లాడలేను, నువ్వు ముందు అన్నం తిను అని చెప్తుంది. ఇంక అందుకని చెప్పేసి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. తర్వాత మా తమ్ముడు వాళ్ళ బాబు అలిగాడండి. నేనే తర్వాత నువ్వు ఒక్కడవే తిందువు నువ్వు సుమిత్ అని చెప్పేసి గదిలో కూర్చోబెట్టి ఐస్ క్రీమ్ ఇస్తానంటే తింటున్నాడండి వాడు. ఇప్పుడే పెట్టుకుని తింటున్నాడు. ఇదేంటంటే తర్వాత ఇంకా కేక్ కటింగ్ మా తమ్ముడు వాళ్ళను మా అక్క తీసుకొచ్చారండి కేకు. భోజనం అయిపోయిన తర్వాత యాక్చువల్గా మేము కేక్ అనుకోలేదు, భోజనం పెట్టేసి ఇంకా పెడదామని మాత్రమే నేను అనుకున్నాను. వాళ్ళు తీసుకొచ్చారు మా ఇద్దరికి కేకు. అందుకని చెప్పేసి మా అత్తగారు ప్రేయర్ చేశారండి. ఫస్ట్ ప్రేయర్ చేసిన తర్వాత అక్షంతలు వేసిన తర్వాత మేము కేక్ కట్ చేసాము. మామూలుగా యాక్చువల్గా ఏంటంటే భోజనం తినేసిన తర్వాత తమ్ముడు ఆఫీస్ నుంచి లేట్గా వచ్చేసరికి అప్పుడు తీసుకొచ్చాడు కేకు. తర్వాత పిల్లలందరూ తినేశారు. ఇంకా నేను, మా హస్బెండ్, మా తమ్ముడు ఇంకా మేము తినలేదు. సరే కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత తినొచ్చు కదా అని చెప్పేసి కేక్ కటింగ్ చేసామండి. మ్యారేజ్ డే అనేది సాధారణంగా చేసుకోమండి ఎప్పుడు కూడా. ఏంటంటే పెళ్లి రోజు మాకు వచ్చి ఇది 12 సంవత్సరాలు అయిందండి 9వ తారీఖున మాకు. అందుకని చెప్పేసి మ్యాక్సిమం అమ్మ ఉన్నప్పుడు చేసుకునే వాళ్ళము. అమ్మ చేసేది మాకు పెళ్లి రోజు. ఇంకా అమ్మ లేదు కదా అని చెప్పేసి మ్యాక్సిమం మేము చేసుకోలేదు. ఇప్పటి వరకు ఎప్పుడు పెళ్లి రోజు అనేది చేసుకోలేదు. ఇంకా మా అక్క వాళ్ళ అత్తగారు, మా తమ్ముడు, మా మరదలు ఇల్లు చేసుకోవాలి. అక్క మీరు చేసుకోకపోతే సర్లే మాకు భోజనం అన్నం వండిపెట్టు అని అడిగారు. సరే అని చెప్పేసి ఇంకా భోజనం వండారండి వాళ్ళందరి కోసం. నాకు కూడా ఇలా భోజనం వండి అందరికీ పెట్టడం అన్నది ఇష్టము. మామూలుగా ఏంటంటే పెళ్లి రోజు చేసుకోము. హ్యాపీ బర్త్డేలు అన్నది కూడా చాలా తక్కువ అండి. ఏంటంటే పిల్లలకిద్దరికీ చేస్తాము, మీ ఇద్దరం అన్నది చాలా తక్కువ చేసుకోవడము. అందుకని చెప్పేసి మేము చేసుకోము.
మా హస్బెండ్ బ్లెస్సింగ్ తీసుకుంటుంటే ఇది ఇంపార్టెంట్, ఇది తీయండి, ఇది బాగా తీయండి అని చెప్తున్నారు. ఆయన సరిగ్గా తీయలేదు, కనిపించలేదు, మళ్ళీ తీయంటే నేను మళ్ళీ తీయలేదు, మళ్ళీ వంగుంటుంటే బ్లెస్సింగ్ కోసం ఆయన వద్దు ఊరికనే అన్నాను అంటున్నారు. పెళ్లి రోజు అనేది చాలా బాగా జరిగిందండి. 9వ తారీఖున మాది ఫ్రైడే వచ్చింది. చాలా చాలా బాగా చేసుకున్నాము, చిన్నగానే చేసుకున్నాము. నాకు చాలా హ్యాపీగా ఉంది ఆ రోజు అలా చేసుకోవడం అన్నది. పిల్లలందరికీ వంట వండినప్పుడు పిన్ని బాగా వండావు, బాగా కుదిరినాయి వంటలు అని చెప్పారు. వంటలు బాగా కుదిరినాయి అని చెప్పారు. నాకు బాగా నచ్చింది అలా చెప్పడం అన్నది. తర్వాత మా అక్క వచ్చిందండి. తను మా అక్క, తను కూడా ఏంటంటే బ్లెస్సింగ్ చేయమంటే రా అంటే వద్దు, మామూలు కేక్ పెడతాను అంటే వీడియోలో చూడు అంటే వద్దొద్దు మామూలుగా పెట్టేస్తాను అని అంటుంది. అదే అండి, ఇది మా పాప, మీకు తెలిసిందే, చాలాసార్లు వీడియోలో చూస్తుంటారు. ఇతను మా తమ్ముడు, మీకు తెలిసిందే, వీడియోలో హ్యాపీ బర్త్డే వీడియోలో కూడా చాలాసార్లు కనిపించుంటాడు. ఫ్రెండ్స్ చాలామంది చూస్తున్నారు, వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.